హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన క్రిస్పీ కార్న్ తయారు చేస్తున్నాను. Tasty and simple snack recipe. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. క్రిస్పీ స్వీట్ కార్న్ కావాల్సిన పదార్థాలు: స్వీట్ కార్న్, ఆయిల్, మైదా, క్యాప్సికమ్, కొత్తిమీర, సాల్ట్, కార్న్ఫ్లోర్, ఉల్లిపాయలు, ఎల్లుల్లి, కారం, tomato ketchup, pepper. Sweet corn boil చేసుకోవాలండి. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో నేను ఇప్పుడు వన్ లీటర్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసాను కదండి. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ దీంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. హాఫ్ బాయిల్ అంటే అంటే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా కార్న్ని, అందుకు హాఫ్ బాయిల్ సరిపోతుంది. అంటే ఆ స్వీట్ కార్న్ ఉబ్బునట్టు చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేస్తున్నానండి ఒక స్పూన్. ఇప్పుడు వీటినేమో టూ టు త్రీ మినిట్స్ మనం హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని నేను హాఫ్ బాయిల్ చేస్తున్నాను. టూ టు త్రీ మినిట్స్ మనం హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసేసి చూసుకుందాం. ఇవి ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్లో ఈ విధంగా తీసుకొని వాటిని వడగట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ని ఒక పొడిగుడ్డ మీద వేసుకోవాలి. లేదు అంటే ఒక టెన్ మినిట్స్ చల్లగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇవి అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం వీటిలో ఇప్పుడు three spoons three spoons cornflour three spoons వేయాలండి. వన్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పెప్పర్. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్వీట్ కార్న్ మిక్స్ మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఈ స్వీట్ కార్న్ని స్లోగా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలండి. లో ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ అనేది మనకి ఆయిల్లో హై ఫ్లేమ్లో పెడితే మనకి చిటపటమంటాయి, బయటకు వచ్చేస్తాయి. అందుకే మనం స్లోగా లో ఫ్లేమ్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి బయటకు రాకుండా మనం ఇలా మూతని కవర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఏమీ ప్రమాదం ఉండదు.
చూడండి, ఈ విధంగా మూత కొంచెం సైడ్కి పెట్టేసి కలుపుతూ ఉండాలి. స్వీట్ కార్న్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు వీటిని తీసుకుంటున్నాను. టిష్యూ పేపర్ మీద వేసుకోవాలి. స్వీట్ కార్న్ అన్ని ఈ విధంగా తీసుకోవాలండి. స్వీట్ కార్న్ని ఫ్రై చేసుకున్నాం కదండి. వీటిలో ఉల్లిపాయలు, క్యాప్సికమ్, కొత్తిమీర, లెమన్ జ్యూస్ వేసుకొని మనం ఇలానే చేసుకోవచ్చు. లేదంటే టమాటా కచప్ వేసుకొని తాలింపులా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోని మీకు నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు నేను ఉల్లిపాయలు క్యాప్సికమ్తో తయారు చేస్తున్నాను. క్యాప్సికమ్, ఉల్లిపాయలు, కొత్తిమీర వీటిని అన్నిటిని వేసి మిక్స్ మిక్స్ చేసుకోవాలండి. క్రిస్పీ స్వీట్ కార్న్ రెడీ అండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.